ఏంటో టైం బాలేదు అనుకున్నప్పుడు కొన్ని చెప్పినట్లుగా చేయండి, చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. అన్ని రోజులు ఒకేలా ఉండవు. కొన్ని రోజులు చాలా భారంగా నడుస్తాయి. అలాంటప్పుడు మనల్ని మనం పుష్ చేసుకోవాలి. దీనికోసం ఏం చేయాలో తెలుసుకోండి. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలవుతాయని అంటారు. అవును, కొన్నిసార్లు అన్ని సమస్యలు ఒకేసారి వచ్చి పడ్డట్టుగా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటప్పుడు అలానే కృంగిపోకుండా కొన్ని ఫాలో అవ్వాలి. దీంతో అప్పటికప్పుడు సమస్య తగ్గదు, కానీ చాలా వరకు ఉపశమనంగా ఉంటుంది. కాస్త ఫ్రెష్గా ఫీల్ అవుతాం. ఇలాంటప్పుడు ఆలోచనలు కూడా కొత్తగా పురుడు పోసుకుంటాయి, కొత్త పరిష్కారాలు పుట్టుకొస్తాయి. దీనికోసం ఏవేవో చేయాల్సిన అవసరం లేదు. కొన్ని మార్పులు చేస్తే చాలు, చాలా వరకు అప్పటికప్పుడు రిలాక్స్గా ఫీల్ అవుతారు. కోపంతో కాదు, దయతో ఉండండి. పరిస్థితులు బాలేనప్పుడు చాలా మందికి ఊరికే కోపం వస్తుంది. చిన్న చిన్న విషయాలకే కోప్పడుతుంటారు. అలాంటి తప్పులు చేయొద్దు. కాస్త ఓపిక అవసరం. ప్రతిదానికి కంగారు పడొద్దు. మెల్లిగా ఆచితూచి నిర్ణయం తీసుకోండి. దయతో ఉండండి. అలా కాకుండా కోపంగానే ఉండడం వల్ల మానసిక సమస్యలే కాదు, శారీరక సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి కోపాన్ని తగ్గించుకోండి. ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేయడం. ఇలాంటి టైంలో ఎక్కువగా తినరు, కానీ ఈ టైంలోనే మీకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేసి మరీ తినండి. అది బిర్యానీ అయినా పిజ్జా అయినా తినండి, ఐస్ క్రీమ్ అయినా ఇలా ఏదైనా సరే ఆర్డర్ పెట్టుకుని ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినండి. దీనివల్ల అప్పటికప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎక్కువసేపు స్నానం. మీ మూడ్ బాలేనప్పుడు ఓసారి ఎక్కువసేపు స్నానం చేసి చూడండి. దీంతో ఒక్కసారిగా మీ మూడ్ ఎలివేట్ అవుతుంది. రెస్ట్ దొరికినట్లుగా ఫీల్ అవుతారు. కాబట్టి ఎక్కువసేపు స్నానం చేసి రెస్ట్ తీసుకోండి. స్నానం చేసిన తర్వాత మీరు చాలా వరకు రిలాక్స్గా ఫీల్ అవుతారు. మంచి మాటలు చెప్పడం. అదే విధంగా బాధలో ఉన్నప్పుడు చాలా వరకు నెగటివ్గా ఆలోచించడం, నెగటివ్గా మాట్లాడడం చేస్తుంటారు. ఇలా ఎప్పుడు చేయొద్దు. మంచి ఆలోచనలు ఆలోచించండి. దీంతో పాటు మంచి మాటలు మాట్లాడండి. ఈ కారణంగా చాలా వరకు పాజిటివిటీ మీ చుట్టూ చేరుతుంది. కాబట్టి think positive, talk positive, stay positive. Deep breath. ఒక్కసారి డీప్ బ్రీత్ తీసుకోండి. దీంతో మెంటల్లీ హ్యాపీగా ఫీల్ అవుతారు. బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. వాటిని చేయడం వల్ల మెంటల్లీ రిలాక్స్ అవ్వడమే కాకుండా టెన్షన్స్ తగ్గినట్లుగా అనిపిస్తుంది. కాబట్టి ఓసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. శ్వాస సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి. పైగా ఈ ఎక్సర్సైజెస్ని ఎక్కడైనా చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.